జొన్నవాడ కామాక్షి, నీకు పాలాభిషేకం చేస్తానమ్మా. ఎట్టగైనా గొలుసు దొరికేట్టు చూడు. ముని మనవడికని మురిపెంగా చేయించాను.
5-6 బిందెలు పాలు తెప్పించుకో.
దేనికంట?
గొలుసు దొరికింది.
ఎట్టా? ఎక్కడ చిక్కిందిరా?
బాత్రూంలో వీడి చొక్కా జేబులో చిక్కుని.
బాత్రూంలో చొక్కాలో చిక్కిందా? చూడమ్మా, ఇకనైనా జాగ్రత్తగా ఉండు.
ఆ ప్రతిసారి వెళ్ళి బతిమాలలేను.
బతిమలాటం ఎవరినిరా?
ఆ బతిమాలటం కాదు బామ్మ, ప్రతిసారి వెళ్ళి వెతకలేను అని.
ఓ అదే. ఒరే నాన్న, నీకు గొలుసు దొరికిందా? వేసుకో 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 వేసుకో. అది ఇప్పుడు లక్షణంగా ఉన్నావు. అమ్మా సీత, పిల్లాడి నెత్తి మీద కాస్త నూనె పెట్టి ఎక్కువగా నాన్న కూడా 4 చెంబులు నీళ్లు పోయి. నేను వెళ్ళి సాంబ్రాణి పొగేయడానికి కుంపటి చేసి వస్తా.
అలాగేనండి.
రే ఏడోక్రా, ఏంద్రా కత్తిరిస్తున్నావు?
పని పాట లేక మీసాలు కత్తిరిస్తున్నా.
మరీ అంట కత్తిరించక? కానీ కానీ
ఏమండి, ఓసారి రండి ఇక్కడికి.
ఏమిట్రా నా పెళ్ళాన్ని ఏం చేస్తున్నారా రౌడీ వెధవా?
ఏం చేస్తున్నావు రా కాదు, ఏం చేస్తున్నావు బే అనండి. ఇది ఆడపిల్ల.
అయ్యో మోసపోయావే, ఆ పీనుగు మనల్ని మోసం చేసింది. బామ్మ చూడలేదు కదా?
ఇంకా లేదు.
అయితే మూసేయి మూసేయి మూసేయి. అవును, ఇప్పుడు ఏం చేయాలి?
ఇద్దరం కలిసి తీరిగ్గా ఏడుద్దాం.
నువ్వు నోర్మి. ఈ విషయం బామ్మకు తెలియకుండా ఎలా దయాలో నేను ఆలోచిస్తుంటే ఇదేమన్నా చిన్న రహస్యమా? సృష్టి రహస్యం.
ఏంద్రా మూడు పళ్ళం గూడు పుట్టాని పిల్లోడి తలకి నీళ్లు పోయలేదా?
ఏమే మొద్దు, ఈ విషయం బామ్మతో చెప్పొద్దు.
ఏం విషయం రా?
మరే బామ్మ, 3 నెలల వరకు పిల్లాడికి నెత్తికి నూనె రాసి తలంటి పోయకూడదని డాక్టర్ చెప్పాడు.
ఎట్టా? ఎందుకు పోయకూడదంట?
అది వీడికి ఇస్తుమోనియా కలకర చేప అని ఏదో జబ్బుందంట.
ఇదేం చేపరా? దీని పేరు ఎక్కడ వినలేదే. ఏది ఇంకోసారి చెప్పు.
ఇంకోసారి అడిగితే నాకు నోరు తిరగదు బామ్మ.
అవునులే, కలగొరగంపలాగుందని పేరు.
అదే ఆ జబ్బున్న వాళ్ళకి 3 నెలల దాకా తలంటి స్నానం చేయించకూడదని డాక్టర్ చెప్పాడు.
సరే, తలకేగా పోయొద్దన్నారు, ఒంటి మీద పోయొచ్చుగా. ఇయ్యమ్మా బిడ్డని.
బామ్మ బామ్మ,
ఓరి నీళ్ళు బంగారం గారు, బిడ్డని తీసుకోపోతే తేలుగుట్టినట్టు అరుస్తావేంద్రా?
అది కాదు బామ్మ, డాక్టర్ చెప్పింది నేను సగమే చెప్పా.
ఇంకా సగం ఉందా? చెప్పు.
ఏం లేదు, వాడికి స్నానం చేయించే నీళ్లలో మైకేల్ జాక్సన్, డొనాల్డ్ డక్, చిలకలేసే పలకలేసే అనే మందులు 3-3 డ్రాపులు కలిపి అప్పుడు స్నానం చేయించాలి.
ఓరి నీ మందులు దొంగలు దోల, ఇవేం మందులురా, నోరు తిరగడం లేదు. మా కాలంలో మేము అరగం. ఈ పట్నంలోని టక్కు బొక్కు చిలకలేసా పలకలేసాలన్నీ. సరే నువ్వు వెళ్ళి తీసుకురాపో. అమ్మా బిడ్డని సామ్రాట్ భోగన్నా వేద్దాం. సామ్రాట్ భోగేయచ్చుగా, దానికే పలకలేసా జబ్బు లేదుగా, రక్షించావు.
భేషుగా లేవు.
రామా.
చూడు, బామ్మ సాంబ్రాణి పొగేసేటప్పుడు లాగు మీద కన్నేసుంచు.